Balakrishna Hindupuram నుంచి వరుసగా మూడు సార్లు ఎన్నికయ్యారు. మొదటిసారి బాలయ్య ఎన్నికైనప్పుడే పార్టీ అధికారంలోకి వచ్చింది. అయినా బాలయ్యకి అమాత్య యోగం దక్కలేదు. రెండవసారి గెలిచినప్పుడు కూడా వైసీపీ పదవిలోకి రావడంతో బాలయ్య సినిమాలకే పరిమితమయ్యారు. ఇక బాలయ్య మూడోసారి గెలిచి విభజిత రాష్ట్రంలో పార్టీ రెండవసారి గెలిచినా బాలయ్య వైపు ఆయన బావ సీఎం chandrababu నాయుడు చూడలేదు. దీంతో బాలయ్యలో అసంతృప్తి ఉన్నట్టుగా టాక్ బయటకు వచ్చింది. ముఖ్యంగా చిరుపై అసెంబ్లీలో బాలయ్య చేసిన వ్యాఖ్యలు, ఆ తరువాత బాబు లోకేష్ వ్యవహరించిన తీరుపై కూడా బాలయ్య అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా వార్తలు వచ్చాయి. ఇలాంటి తరుణంలో బాలయ్య సొంత నియోజకవర్గంలో పర్యటించారు. మొదటి రోజు బాలయ్యకి కాస్త వ్యతిరేకత కనిపించింది. అయితే అక్కడ టీడీపీ కార్యకర్తల డిమాండ్ మాత్రం మరోలా ఉంది. ఎమ్మెల్యే బాలకృష్ణకు మంత్రి పదవి ఇవ్వాలి అంటూ టీడీపీ కార్యకర్తలు డిమాండ్ చేశారు. బసవన్నపల్లిలో నిర్మించిన స్కూల్ బిల్డింగ్ ను బాలకృష్ణ ప్రారంభించారు. ఆయన తిరిగి వస్తున్న సందర్భంలో ప్లకార్డ్స్ పట్టుకొని అభిమానులు రోడ్డుపై నినాదాలు చేశారు. బాలకృష్ణకు మంత్రి పదవి ఇవ్వాలి అంటూ డిమాండ్ చేశారు. బాలకృష్ణ మంత్రి పదవికి అన్ని అర్హతలు ఉన్న వ్యక్తి అని, అతనికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాల్సిందే అని వారు కోరారు. బాలకృష్ణ ఇప్పటికే మూడుసార్లు హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచినా ఆయనకు మంత్రి పదవి ఇవ్వకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. బాలయ్య కూడా తాను మంత్రి పదవికి అర్హుడిని అని గతంలోనే తెలిపారు. కానీ ఆయన నేరుగా ఈ విషయంపై మాట్లాడలేదు. ఇప్పుడు కార్యకర్తలు డిమాండ్ చేయడంతో ఈ విషయం పార్టీలో చర్చనీయాంశంగా మారింది. బాలయ్య కూడా పదవి కోరుకుంటున్నారు అని, బాలయ్య ఆదేశాల మేరకే అనుచరులు వ్యాఖ్యలు చేశారు అని అంటున్నారు. పవన్కి బాలయ్య విపరీతమైన గౌరవం ఇవ్వడం, తన వ్యాఖ్యల తరువాత పవన్ ఇంటికి బాబు వెళ్లడం బాలయ్యకి నచ్చలేదు అని, మూడుసార్లు గెలిచిన తనకి మంత్రి పదవి ఇవ్వకపోవడం ఏంటి అనేది బాలయ్య ఆవేదనగా చెబుతున్నారు. అయితే ఉమ్మడి అనంతపురం పరిస్థితులు, సామాజిక సమీకరణాల వలన బాలయ్యకి మంత్రి పదవి దక్కడం లేదు. కానీ ఈసారి బాలయ్య మంత్రి కావాలి అని బలంగా కోరుకున్నట్టే కనిపిస్తోంది. తాను మూడుసార్లు గెలిచినా ఎందుకు మంత్రి పదవి ఇవ్వడం లేదు అని బాలయ్య నేరుగానే అడుగుతున్నట్లుగా తెలుస్తోంది. పార్టీ కోసం పనిచేశారు అని కొందరిని మొదటిసారి గెలిచినా పదవులు ఇచ్చారు అని, ఎన్టీఆర్ తనయుడిగా సుదీర్ఘకాలం నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నా వరుసగా మూడుసార్లు గెలిచిన తనని కూడా కుల సమీకరణాల్లో భాగంగా చూడడం ఏంటి, కొందరికి లేని ఈ సామాజిక లెక్కలు తనకు మాత్రమే ఎందుకు అని కూడా బాలయ్య తన ఆవేదన వెలిబుచ్చుతున్నారు. అంతేకాక తనకి ఈసారి మంత్రి పదవి కావాల్సిందే అని బాలయ్య బాబుపై ప్రెషర్ తెస్తున్నట్లుగా సమాచారం. అయినా తాను అసెంబ్లీలో మాట్లాడింది వాస్తవమే కదా, నాడు జరిగిందే చెప్పా, ఎన్ని ట్రోల్స్ జరుగుతున్నా తాను మాట్లాడాలనుకున్న విషయాన్ని సూటిగా చెప్పా అని, అయినా నాకు మీరు సపోర్ట్ చేయకపోవడం ఏంటి అని కూడా బాలయ్య సూటిగా ప్రశ్నించారు అని అంటున్నారు. ఇదే క్రమంలో తరువాత సీఎం తన అల్లుడు అవుతారు అన్న గ్యారంటీ ఇస్తారా అని కూడా బాలయ్య అడుగుతున్నట్లుగా తెలుస్తోంది.
మొత్తంగా తనకి మంత్రి పదవి, అల్లుడికి సీఎం పదవిపై బాలయ్య స్పష్టత కోరుతున్నట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చ మాత్రం జోరుగా సాగుతోంది. మరి బాబు బాలయ్యని ఏ విధంగా కూల్చేస్తారు, బాలయ్య డిమాండ్స్ పై క్లారిటీ ఇస్తారా అనేది ఇప్పుడు కీలకంగా మారుతోంది.